అదే నేను చూసిన సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ దెబ్బలు తాకిన హైదరాబాదు, ఇప్పుడు ఈ దెబ్బలు తాకిన వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇట్లా ఆదుకుంటాడంట, ఇస్తాడా?
మీది ఎక్కడ? మీది ఎక్కడ? ఆదుకుంటాడు.
నిజమేనా అట్లా ఉత్తిగానా ఇస్తాడా?
లేదు.
మన ఈ స్కూల్ పిల్లలకు కూడా 189 మందికి ఫస్ట్ సెకండ్
ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకు వాళ్ళకందరికీ మంచిగానే ఇచ్చేసాడు.
మంచిగా ఇచ్చాడా?
మంచిగా ఇచ్చిండు. ఇక ఆయనకు ఇటనే ఇప్పుడు అచానగా ఏదన్నా ఇదే ఈ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చి, చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చి పేదగా కుటుంబాలు ఉంటే దానికి మాత్రం ఆదర్శంగా ఆయన ఏం చేస్తాడంటే ఆదుకుంటాడు. హాస్పిటళ్ళకు ఏదైనా ఖర్చులున్నా అటువంటివి కొంచెం హెల్ప్ చేస్తాడు బాగానే.
ఇప్పుడు ఇది నిజమే కదా, ఎవరికన్నా హాస్పిటల్లో పైసలు ఇవ్వడం ఇదంతా నిజమేనా?
నిజమే.
ఇప్పుడు స్కూల్ పిల్లలకి ఎవరికన్నా పైసలు ఇచ్చిండు ఆయన?
ఇచ్చింది నేనేమన్నా ఆ మునుగోడ్ల ఆ ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి మంచిగా చదువుకోండి, ఇంకా మంచిగా ముందుకు పోవాలి, మీరు మంచిగా చదువుకోవాలి, ఇంకా నేను ఏదైనా చేస్తాను మీకు.
అవునే, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 15,000 ఇచ్చిండు, సెకండ్ వచ్చిన వాళ్ళకి 10,000, థర్డ్ వచ్చిన వాళ్ళకి 7,500. నిజమేనా అంటున్నా?
నిజమే, ఫస్ట్ క్లాస్ మంచిగా బ్రహ్మాండంగా అలా అది ఏ మాత్రం డూబు లేదు.
ఇప్పుడు ఆయన సొంత పైసలు అంటే 21 లక్షలు నిజమేనా?
నిజమే, సొంతం ఖర్చు పెడతాడు, సొంతం ఖర్చు పెడతాడు.
సొంతంగా పెడతాడా? అవునా, పైసలు బాగున్నట్టు ఆయన దగ్గర.
ఇక బాగున్న కాంట్రాక్ట్ బేసిస్లో నడుస్తుండేది, కానీ ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ గింట్రాక్ట్ ఏది ఇక ఎవరు చూసుకుంటారో, ఆయన కొడుకు చూసుకుంటుండా, ఇక గుమ్మస్తలు చాలామంది ఉంటారు.
మంత్రి పదవి వస్తుంది అంటారా?
మంత్రి పదవి వచ్చేది రాంది అది ఇక అధిష్టానం చేతిలో ఉంటుంది. దాదాపు ఆయనకు వస్తేనే మర్యాద మంచిగా ఉంది.
వస్తే మంచిగా ఉంటుందా? ఇంకెక్కువ చేస్తాడేమో పనులు.
ఇప్పుడు ఇంత పట్టుదలగా చేస్తాడు, ఈ మంత్రి పదవి వస్తే కొంచెం అన్సెట్గా ఉంటుంది కదా.